పాలిచ్చే బర్రెను గడ్డేద్దామా, గొడ్డు బర్రె గడ్డేద్దామా? వేయాలి కదా. మొన్న మీరేం చేసిండ్రు? మా చెల్లెళ్ళేమో బక్క బర్రె గడ్డేసి దాన పెడుతుంటే మీరు అంగడికి వెళ్ళి దొడ్డు బర్రె కొనుక్కొచ్చారు. మా చెల్లెళ్ళు ఏం చేసారు? ఇక బక్క బర్రెకి ఇచ్చినట్టు గడ్డి కొంచెం ఎక్కువ వేసారు. ఇప్పుడు దాన ఎక్క పెట్టి దానికి ఎక్క కావాలి కదా, దాన పెట్టిర్రు, కుడిది పోసిర్రు, బాగా మంచి రాత్రి కడిగిండ్రు. ఇక పొద్దుగా లేచి పాలు పెడతా ముత్త తీసుకొని పోయిర్రు. ఇక వెనకకు పోతే దంతుంది, ముంగడికి పోతే వడుస్తున్నది. ఇది ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. చేసేది లేదు. ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇలా కేసీఆర్ గారు ఎన్ని హామీలు ఇచ్చిండో అన్ని హామీలు నిలబెట్టుకున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ చూటా పార్టీ, అబద్ధాల పార్టీ, మోసం చేసే పార్టీ. వీరికి కూడా మన బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? వాళ్ళ కొట్టడం కోసం కత్తి గిట్టి అవసరం లేదు కదా, మన ఓటు ద్వారానే వాళ్ళకి బుద్ధి చెప్పాలి. చెప్దామా? చెప్దామా? అది ఇది జరిగితే మరొకసారి ఇంకోటువంటి బుద్ధి తక్కువ మాటలు చెప్పరు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు. ఇంకో విషయం చెప్పి నేను ముగిస్తాను. సోదరులారా, పిట్లం మండలం కరువు మండలం. వర్షాలు పడకపోతే ఈ మండలానికి పంటలు పండయి. మరి యాసంగిలో అయితే బోర్లు ఎండిపోతాయి. దీనికోసమని మీరు కొంత మన తొందరపడ్డారు. నేను మీకు అందరికి మాటిస్తున్నాం, ఏదైతే నల్లమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ జరుగుతుందో 470 కోట్లతో నాగమడుగు జరుగుతుందో, ఆ నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ కు పూర్తి చేస్తే ఈ పిట్లం మండలము 40,000 ఎకరాలు సస్యశ్యామలం అవుతుంది. ఇది కళ్ళ ముంగట కనబడతా ఉంది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి, కొత్త నాయకులు వచ్చి దాని పని జరగకుండా ఆపుతున్నారు. రేపు మన అనిల్ కుమార్ గారిని గెలిపించుకుంటే మన ఎంపీ గట్టిగా నిలబడి, నేను ఒక పక్క, ఆయన ఒక పక్క, సిండు ఒక పక్క, ఆ పనిని వేగవంతం చేసి ఈ ప్రాంతానికి రెండు పంటలకు నిజాం సాగర్ ద్వారా నీళ్ళిచ్చి పంటలు పండించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
ఒకటే షరతు, ఒకటే షరతు మీ గ్రామాలలో. పోచారం గారు చెప్పిండ్రు, మాట ఇచ్చిండు, మొత్తం పిట్ల మండలం అందరు ఏకంగండి. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయరు, వాళ్ళకి చేత కాదు కూడా. మీరు నమ్మండి, పిట్ల మండలం ఉన్నటువంటి మొన్న జరిగినటువంటి పొరపాటు జరగకుండా వన్ సైడ్, ఒకే సైడ్ అనిల్ కుమార్ గారికి, మన వెనుకబడిన తరగతుల బిడ్డ, బీసీ బిడ్డ, కారు గుర్తు పైన ఓటేసి గెలిపియండి. మీకు పంటలు మా నిజాం సాగర్ ఆయకట్టు కింద ఎట్లా పంటలు పండించుకుంటున్నామో ఆ రీతిన నాగమడుగు లిఫ్ట్ ద్వారా మీ పంటలు కూడా నీరు అందించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఇది బాధ్యత మాది, ఆ బాధ్యత మీది. అది చేయండి. ఎవరు చెప్పి నమ్మకండి. పూటకొక్కడు వస్తాడు, మాటలు చెప్తాడు, పని చెయ్యరు. ఇలా పని కావాలన్నా, మనం సుఖంగా బతకాలన్నా, మన బిడ్డలు బాగుండాలన్నా మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వం బలపడాలి. బీఆర్ఎస్ పార్టీ అధిక స్థానాలు సంపాదించాలి. దానివల్ల తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, తెలంగాణ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా జరగబోయే ఎన్నికల్లో, మే 13 తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. మీరందరూ గట్టిగా నిలబడి అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.